పిల్లలు, పెద్దవారు అందరూ రండి, కూర్చోండి. మళ్ళీ ఒక నీతి కథ చెప్పుకుందాం. చిన్న కథేలండి. అలా మీరు ఏదో పని చేసుకుంటూ వినేసి వినేసేయచ్చు. ఒక తల్లి కొడుకు ఉన్నారు. ఈ కొడుక్కి ఒక నాలుగు సంవత్సరాలు వచ్చాయి. అంటే ఈ తల్లి ఏం చెప్తే అది చేయగలిగిన అన్నట్లుగా ఉన్నాడు. కానీ ఇది చెయ్యొచ్చా చేయకూడదా అనే ఇంకా ఇంగిత జ్ఞానం వాడికి వచ్చిన వయస్సు కాదు అది. నాలుగు ఏళ్లే కదా. ఈ తల్లి ఏం చేసేది, అంత దరిద్రురాలు కాదు, కాస్త మరీ ఉన్నది కాదు, ఏదో నడిపించుకుంటోంది కుటుంబాన్ని. కానీ ఏంటంటే ఆవిడ బుద్ధి వక్ర బుద్ధి. అందుకని చిన్నపిల్లవాడిని కేకేసేది. కేకేసి వాడి చెవిలోను, నాయనా ఈ పక్కింట్లో దొండపాదుందిరా, బాగా కాసింది, వెళ్ళి కొంచెం కాయలు తుంపుకురా, మనకి వాటి కూరకు సరిపోతాయి అని చెప్పేది. సరే, ఆ పిల్లాడికి చిన్నపిల్లలకి అలా ఏమైనా చెప్తే వాళ్ళు చేస్తారు. వెళ్ళి ఆ దొండకాయలు తెచ్చుకొచ్చేసేవాడు. సరే, ఆ వేళ కూర అయిపోయింది. మర్నాడు, ఒరేయ్ ఈ పక్కింట్లో తోటకూర చాలా బాగుంది రోయ్, ఆ తోటకూర తీసుకురారా, పులుసు వండేసుకోవచ్చును. సరే, అది తెచ్చేవాడు. ఇలా రోజు ఏదో ఒకటి పురమాయిస్తూ ఉండేది. ఆ దొడ్లో ఈ దొడ్లో, అక్కడ అరటి గలేసిందిరా, దాన్ని ఓ రెండు కాయలు లాక్కురా, మనకు కూర అవుతుంది అని. ఇలా చెప్తూ ఉంటే ఆ పిల్లవాడు పాపం అమ్మ చెప్పింది కదా, అమ్మ చెప్పింది అంటే అది మంచిదే అయి ఉంటుంది అనుకుంటాడు తప్పించి ఇలాంటి పనులు చేయకూడదు అని వాడికి తెలియదు పాపం. తెలియక ఏం చేసేవాడు, వెళ్ళి తెచ్చేస్తుండేవాడు. ఈవిడేమో వాటిని వండి వాడికి పెట్టి తను తినేది. సరే, ఇలా రోజులు గడుస్తున్నాయి. గడుస్తూ ఉండగా గడుస్తూ ఉండగా వీడికి కొంచెం కొద్ది కొద్దిగా వయస్సు వస్తోంది. వయస్సు వచ్చేసరికి ఒక ఓ పదిహేను ఏళ్ళు, పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళు వచ్చాయి. వచ్చేనప్పుడు ఏం చేసింది, ఒరే అబ్బాయి, వాళ్ళు చాలా డబ్బులు ఉన్నవాళ్ళురా, వాళ్ళ ఇంట్లోకి నువ్వు ఎవళ్ళు చూడకుండా లోపలికి ప్రవేశించి వాళ్ళ పర్సు ఎక్కడుందో వెతుక్కో, వెతుక్కుని ఆ పర్సులో ఉన్న డబ్బులు తెచ్చేయి అని చెప్పింది. సరే, ఈ పిల్లవాడు కొంచెం దొంగతనంగా ఇలా కూరగాయలు అవి పట్టుకెడుతున్నాడని అందరికీ తెలుసు ఆ చుట్టుపక్కల వాళ్ళకి. కానీ పోన్లే చిన్నపిల్లాడు కదా, ఏదో ఆకలికి ఆగలేక అలాగా పట్టుకెడుతున్నాడేమోలే అనుకుని వాళ్ళు పెద్ద పట్టించుకోలేదు. కూరగాయలే కదా, పోన్లే మనతోటి పాటు వాళ్ళు తింటున్నారు అనుకున్నారు, ఊరుకున్నారు. అది కూడా తప్పే. చిన్నప్పుడే వంచాలి పిల్లల్ని, అంతేనే కానీ మనం చూసి చూడనట్టు ఊరుకుంటాం. ఎంచేత మొదటి తప్పు చేసినప్పుడే చితక్కొట్టామనుకోండి పచ్చడి కింద, వాడు ఇంకా తప్పు చేయడు జన్మలో. ఓహో ఇది తప్పు అని తెలుస్తుంది వాడికి. అలా చెయ్యం మనం. అలా చేయకుండా పర్వాలేదులే చిన్నపిల్లాడు కదా అని ఊరుకుంటాం. పైగా తల్లే ప్రోత్సహిస్తోంది. అది రెండో తప్పు. అసలు మొదటి తప్పే అది. తల్లి దుష్టబుద్ధిని ప్ర ప్రేరేపించకూడదు కదా, మంచి చెప్పాలి చెప్పగలిగితేను. అంతేనే కానీ అలా దొంగతనం చెయ్యి, ఆహ్, ఎదుటి వాళ్ళని హింసించు అని చెప్పడం అది మంచి పద్ధతి కాదు. సరే, ఇలా జరుగుతున్నాయి రోజులు. ఒకళ్ళ ఇంట్లోకెళ్ళాడు. అక్కడ ఓ పర్సు కనిపించింది. అక్కడ ఎవరు లేకుండా చూసి ఆ పర్సులో డబ్బులు తెచ్చుకొచ్చేసాడు. తెచ్చుకొస్తే మొత్తం మీద ఎలా తెలిసిందో వాళ్ళకి తెలిసింది. ఈ పిల్లవాడు వాళ్ళ ఇంట్లోకెళ్ళడం ఎవరో చూశారు. ఐదురింటి వాళ్ళో, పక్కింటి వాళ్ళో ఆహ్, వెళ్ళడం, వీడు మళ్ళీ బయటికి రావడం వాళ్ళు చూశారు. చూసి ఈ ఇంటి వాళ్ళకి చెప్పారు. అయ్యో! డబ్బులు పోయాయి, డబ్బులు పోయాయి అనుకుంటూ ఉంటే వాళ్ళు, ఆహ్, ఏవండీ ఇదిగో మీ ఇంట్లోకి ఈ పిల్లాడొచ్చాడు. ఆహ్, మళ్ళీ కొంచెం సేపటికి బయటకొచ్చేసాడు. మేము బయటకొచ్చేసి పరిగెడుతూ ఇంటికి పోయాడు అని చెప్పారు. అది ఇంక వాళ్ళు సహించలేకపోయారు. ఇన్నాళ్ళు అంటే ఏవో దొడ్లో కూరగాయలు పట్టుకుపోతూ ఉన్నా మేమంత పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఈ పర్సు డబ్బు త డబ్బులు దొంగతనం దాకా వచ్చాడు వీడు. అంటే ముదురుతున్నాడు కొద్దిగాను దొంగతనంలోను అని చెప్పి వీడిని పోలీసులకు పట్టించి ఒకసారి చితక్కొట్టిస్తే బుద్ధొస్తుంది. వీడు తప్పు చేస్తున్నా అని తెలుస్తుంది అని చెప్పి వీడిని తీసుకెళ్ళి పోలీసులకు పట్టించారు. ఇలా వీడి దొంగతనాలు ఇంటి ఇంటింటా దొంగతనం చేస్తున్నాడని చిన్నప్పటి నుంచి అది అలవాటు వాడికి. ఇప్పుడు మా ఇంట్లోకొచ్చి పర్సు దొంగతనం చే పర్సులో ఉన్న డబ్బులు పట్టుకుపోయాడు అని చెప్పారు. చెప్పేసరికి వీడిని ఆ పోలీసులు కూడా నాలుగు చితక్కొట్టి, ఒరేయ్ ఓ వారం రోజులు ఈ జైల్లో పడుండరా, అప్పుడు నీకు బుద్ధొస్తుంది అని చెప్పి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే సరే ఈ జైల్లో పెట్టడానికి ఆహ్, అదే మా జడ్జి గారు వీడికో వారం రోజులు ఆ జైల్లో పడేయండి అని చెప్పారు. ఆహ్, తీసుకెళ్ళి జైల్లో పెట్టబోతూ ఉంటే వాడన్నాడు, చిన్న పిల్లాడు ఇంకా పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ల పిల్లాడంటే అనే మరీ పెద్ద పిల్లాడేం కాదు కదా! ఒక్కసారి మా అమ్మని పిలవండి నా దగ్గరికి. ఆవిడకి ఒక చిన్న మాట చెప్పేసి నేనెళ్ళిపోతాను అన్నాడు. సరే అయితేను ఆహ్, ఎ ఎవరమ్మా ఈ ఈ పిల్లాడి తల్లి ఇలా రా! నువ్వు మీ పిల్లాడేదో చెప్తాట అన్నారు. సరే ఆవిడ ఏమో ఏం చెప్తాడో ఏమిటోలే అని దగ్గరికెళ్ళింది. దగ్గరికెళ్ళేసరికి చెవులో కదా చెప్పేది ఈవిడ. అంటే ఎవళ్ళు వినకుండాను. ఇంట్లో ఎవరు లేకపోయినా గట్టిగా చెప్తే ఎవరైనా వింటారేమోనని చెప్పి చెవులో చెప్తూ ఉండేది. ఇలా చేసుకురారా అని. అందుకని ఆవిడ చెవి ఆహ్, ఇలా యో ఆహ్, ఆ చెవిలో చెప్తాను ఇలా రా అని చెప్పి ఆ చెవు కట్టుకొని కొరికేశాడు. కొరికేసేసరికి ఈవిడ కుయ్యో ముర్రోమని అరుస్తోంది. అరుస్తూ ఉంటే రక్తం కారిపోతోంది, అరుస్తోంది. అరుస్తూ ఉంటేను జడ్జి గారు అడిగారు, "ఎందుకురా చెవు కొరికేసావు అలా మీ అమ్మది" అని. అంటే నాకు చిన్నప్పటి నుంచి నాలుగో ఏడు వచ్చిన దగ్గర నుంచి కాస్త జ్ఞా ఆహ్, ఎవరి ఎదరిళ్ళకి వెళ్ళడం చేతనైనంత ఆ వయస్సు నుంచి మా అమ్మ ఇలా చెవులోనే చెప్పేది. ఈ దొంగ ఈ పని చెయ్యని, దొంగ పనులు చెయ్యని. సరే అవి అమ్మ చెప్పింది కదా! చెయ్యొచ్చునేమోలే, అది తప్పు కాదేమో అనుకున్నాను చేసేవాడిని. ఇప్పుడు డబ్బులు తీసుకురా అని అవి కూడా చెవిలోనే చెప్పింది. సరే వెళ్ళి తెచ్చాను. ఇగో మీరు ఇలా చితక్కొట్టించారు. మళ్ళీ జైల్లో కూడా పెడుతున్నారు. అంచేత ఇదంతా అమ్మ వల్లే జరిగింది కదా! అందుకోసమని నాకు చెవిలో చెప్పింది కనుక దాని చెవు కొరికేస్తే దానికి బుద్ధొస్తుందని కొరికేశాను అన్నాడు.
అనేసరికి అని ఆ జైలుకెళ్ళి కూర్చున్నాడు. కూర్చుంటే అక్కడ ఆ జైల్ జైలు దగ్గర ఉండే పెద్దవాళ్ళు, అదే కాపలా కాసేవాళ్ళు, వీళ్ళందరూ ఈ పిల్లాడిని చూసి జాలిపడి, నాయనా ఇలాంటి పనులు చేయకూడదురా, తప్పురా. నువ్వు ఇప్పుడు చదువుకునే వయసురా, చక్కగా చదువుకోవాలి. చదువు మీద దృష్టి పెట్టుకుని చదువుకున్నావంటే నీకు తెలివితేటలు ఉన్నాయి కనుక నువ్వు అభివృద్ధిలోకి వస్తావురా అని చెప్పి వాడికి ఏదో చిన్న చిన్న పనులు కూడా జైల్లో ఉన్నప్పుడు, ఇదిగో ఈ పని ఇలా చెయ్యాలి, ఈ పని ఇలా చెయ్యాలి అని నేర్పించి వాడిని తర్వాత వారం అయ్యాక బయటకు వదిలారు. అప్పుడు వాడికి బుద్ధొచ్చింది. బుద్ధొచ్చి ఆహ్, అప్పటినుంచి చక్కగా స్కూల్‌కెళ్ళి చదువుకోవడం, తర్వాతేమో గురువుగారు ఏది చెప్తే అది జాగ్రత్తగా విని నేర్చుకోవడం. ఆహ్, తర్వాత తోటి పిల్లలు, మంచి పిల్లలతోటి సహవాసం చేయడం, ఇలా అన్నీ నేర్చుకుని పెద్దవాడయ్యి చక్కగా ఒక ఉద్యోగం చేసుకుంటూ, పెళ్లి పేరంటం చేసుకుని హాయిగా బతికాడు. అలాగా ఇది తల్లిదండ్రులున్నారే, వీళ్ళే ముందు తప్పు చేసి వాళ్ళకి అలాగ తప్పుడు అభిప్రాయాలు తెప్పించేవాళ్ళు తల్లిదండ్రులే. ముందు వాళ్ళు మారాలి. వాళ్ళు మారితేనే ఈ సంఘం కూడా మారుతుంది. ఆహ్, మనం అనుకుంటాం ఆహ్, తల్లిదండ్రులు ఏం చేస్తారులే పిల్లలు ఇలా తయారయ్యారనుకుంటాం. పిల్లలు అలా తయారవ్వడానికి కారకులు తల్లిదండ్రులు. వాళ్ళు పిల్లల్ని కండగా కనగానే అయిపోదు. కన్న దగ్గర నుంచి, పు- వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళ ఆరోగ్యం చూసుకుంటూ, వాళ్ళ మనస్సు కూడా మంచి దారిలో నడిపించే విధానం తల్లి తండ్రి ఎలా ప్రవర్తిస్తున్నారో వాళ్ళు ముందు గమనిస్తూ ఉంటారు చిన్నప్పటి నుంచి కూడాను. ఇంట్లో చక్కగా తెల్లవారేసరికి లేవడం, లేచి ఇల్లు శుభ్రం చేసుకోవడం, వాళ్ళు శుభ్రపడడం, స్నానాలు చేసుకుని చక్కగా ఉతికిన బట్ట కట్టుకోవడం, చక్కగా ఆ ఓ దేవుడికి కాసేపు దండం పెట్టుకోవడం, ఆహ్, ఆహ్, మ- మంచి నీ నీట్గా అదే శుభ్రంగా ఆ, వంట చేసుకోవడం. అలా ఇవన్నీ చూశారనుకోండి, ఆ పిల్లలు కూడా అవే నేర్చుకుంటారు. అంతేనే కానీ తండ్రో తాగుబోతైపోయి, తల్లేమో ఇరవై నాలుగు గంటలు బద్ధకంగా ఓ చోట కూర్చుని, ఒరేయ్ వెళ్ళి అక్కడ ఆ సాంబారు తేరా, ఇక్కడ ఈ కూర కొనుక్కు తేరా అని అని చెప్పే తల్లి దొరికిందనుకోండి, వాళ్ళ జన్మ పూర్తిగా నాశనం అయిపోతుంది. ఎంచేతో చెప్పమంటారా? అంత బద్ధకస్తురాలు తల్లి అయితే ఇంట్లో ఏ పని అవ్వదసలు. ఏ పని చేయలేదు. చెయ్యక ఈ బయట కొన్న వస్తువులు ఎప్పుడైతే తిన్నారో వాళ్ళు అది పాడైపోకుండా దాంట్లో బోల్డన్ని కెమికల్స్ కలిపి పెట్టుకుంటారు. వాళ్ళు పెడతారు అక్కడ సాంబారు. ఆ సాంబారు ఖర్చు అవ్వలేదనుకోండి, ఆ రోజున ఎవరు పట్టుకెళ్ళలేదనుకోండి, దాని నిండా ఇంత ఏవో ఒకటి అది పాడైపోకుండా కలిపేసి ఫ్రిడ్జ్‌లో పెట్టి అది మనకు అమ్ముతారు మళ్ళీ వెచ్చ చేసి. ఎప్పుడైనైతే వస్తువు వండిన పదార్థాన్ని మళ్ళీ మళ్ళీ వెచ్చబెట్టారో అది విషంగా మారిపోతుంది. ఈ కెమికల్స్ కూడా విషంగా మారతాయి. అది మన శరీరానికి హాని చేసి రోజూ రోగమే.
రోజు మూలుగుతూనే ఉంటారు ఆ పిల్లలు పెద్దలు కూడా. దాంతో మనకి ఎంత ఎన్ని డబ్బులు వచ్చినా ఈ రోగాలకి సరిపోతూ ఉంటాయి. అంచేత కొంచెం కొద్దిగా బద్ధకాన్ని వదిలేసుకుని చక్కగా కుటుంబాలను నడిపిస్తూ ఉంటే ఆ పిల్లలు కూడా వాళ్ళు అదే మంచి నేర్చుకుంటారు. అలా తల్లిదండ్రుల దగ్గర నుంచే మంచి నేర్చుకోవాలి. తర్వాత మంచి స్కూల్లో చేర్పించండి. అప్పుడు గురువులు కూడా మంచి గురువులు దొరుకుతారు. ఆ మంచి గురువు ఎప్పుడైతే దొరికాడో ఆ పిల్లాన్ని చక్కటి క్రమశిక్షణలో వాడిని దిద్ది తీర్చిదిద్దుతాడు. అంత ముందు తల్లి తండ్రి గురువు అయితే తర్వాత స్కూల్లోని పాఠాలు నేర్పించే గురువు రెండో గురువు అవుతాడు ఆయన. అది సంగతి. నాకు తోచింది నేను చెప్పాను. ఆచరిస్తే అందరం బాగుపడతాం, సంఘం బాగుపడుతుంది. ముందు సంఘం బాగుపడితే ఆ ఊరు బాగుపడుతుంది. సంఘంలో చూడండి, ఇప్పుడు బయటికి వెళ్ళాలంటే భయం వేస్తోంది. ఎవడే దుర్మార్గుడు అని భయం, ఎవరు ఏం చేస్తారు అని భయం. ఆడపిల్లల్ని బయటికి పంపించాలంటే భయపడిపోతున్నాం. అంచేత కాస్త అందరికీ పిల్లలకి జాగ్రత్తగా పెంచి చక్కగా పెద్ద చెయ్యండి. సంఘానికి ఉపగడతా ఉపయోగపడతారు వాళ్ళు, దేశానికి ఉపయోగపడతారు, మనకి ఉపయోగిస్తారు. ఇప్పుడు మన పిల్లల్ని మనం పెంచి పెద్ద చేస్తున్నాం కానీ మనకు ఉపయోగపడుతున్నారా చెప్పండి? వాళ్ళు మన చేత అన్నీ చేయించుకుంటున్నారు, మన డబ్బులు అన్నీ ఖర్చు పెట్టించి చదివేసుకుంటున్నారు, విదేశాలకు పారిపోతున్నారు. చచ్చిపోతున్నాను రా ఇక్కడన్నా సరే వస్తానులే నాన్న, నాకే ఇప్పుడు ఖాళీ లేదంటున్నారు. అంచేత అటువంటి దుర్మార్గపు ఆలోచనలతో మనం పెంచాం. అంచేత వాళ్ళు కూడా అలా దుర్మార్గుల్లో అయిపోయారు. ముందు సంఘాన్ని బాగు చేయడానికి మనం మనల్ని బాగు చేసుకుందుకు ప్రయత్నాలు చెయ్యండి. ఉంటాను. జై శ్రీరామ్.